దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడును మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకందరికీ వందనములు. ఈ దినం దేవుని యొక్క వాక్య ధ్యాన నిమిత్తమై లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 28వ వచనం. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. దేవుడి వాక్యమును ఆశీర్వదించి దీవించి మనతో మాట్లాడునుగాక. దీని యొక్క ఉన్నతమైనటువంటి మాటల అనుభవాన్ని మనం కొద్దిగా ధ్యానం చేస్తే, యేసు అనుభవిస్తున్నటువంటి శిలువ శ్రమలు చూసినటువంటి కొంతమంది స్త్రీలు ఎంతో దుఃఖిస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎవరంటే, అనేక మంది యేసుక్రీస్తు ద్వారా స్వస్థపరచబడినటువంటి వారు, మేళ్ళు పొందుకున్నటువంటి వారు అనేకులు కూడా అక్కడ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇంకా యేసు ప్రభు నమ్మినటువంటి అనేకులు సిలువ మోస్తున్నటువంటి యేసుని వెంబడిస్తూ ఆయన యొక్క కలిగినటువంటి స్థితిని చూస్తే ఎంతగానో బాధపడుతుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు యేసు ప్రభు ఏ విధమైనటువంటి అపరాధం చేయలేదని, ఆయన ఒక నిరపరాధి అని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. అన్యాయంగా ఆయన పొందుకున్నటువంటి శిక్షను చూసినటువంటి వారి యొక్క మనసు కరిగిపోయింది. అట్టి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారందరూ కూడా, ప్రాముఖ్యంగా అనేక మంది స్త్రీలు ఆ దినాన వాళ్ళకు కలిగినటువంటి మనసులో ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ వ్యక్తపరుస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఆ యేసు ప్రభు శిలువ యొక్క శ్రమను చూసి అనేక మంది కన్నీళ్లు కారుస్తూ ఎంతగానో విపరీతమైనటువంటి మానసిక క్షోభతో హృదయంలో పగిలేలాగా కన్నీళ్లు విడుస్తూ ఏడుస్తూ యేసు ప్రభుని వెంబడిస్తున్నటువంటి పరిస్థితి. యెరూషలేములో ఉన్నటువంటి స్త్రీలు ప్రభుని గురించి ప్రలాపిస్తూ ఆయన్ని వెంబడిస్తూ ఉన్నారని ఒక హృదయాన్ని కరిగించే ఒక ఉన్నతమైన ఒక సన్నివేశాన్ని కేవలం లూకా మాత్రమే రాశాడు. తన గురించి దుఃఖిస్తూ తను వెంబడిస్తున్న స్త్రీల వైపు ఆయన తిరిగి చూసి వారితో మాట్లాడతాడు. యెరూషలేము బిడ్డలారా, నా కోసం దుఃఖపడగాకండి, మీకోసం, మీ యొక్క సంతానం కోసం, మీ బిడ్డల కోసం దుఃఖపడండి అని వారిని ఓదార్పు చేస్తూ మాటలు పలికే మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకని అంటాడు చూడండి 23:28లో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవడని చెప్తూ ఈ మాటలు పలుకుట ద్వారా యేసు యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశం ఏంటి?
ఈ వాక్యంలో ఉన్నటువంటి కొన్ని ఆత్మీయమైనటువంటి సత్యాలను మనము ఈరోజు పరిశీలన చేసుకుందాం. మొట్టమొదటిగా ఆయన అంటున్న మాట, నా నిమిత్తం ఏడవకుడు అంటున్నాడు. చూద్దామా? యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడు అంటున్నారు. యెరూషలేము కుమార్తెలకు యేసు తన నిమిత్తం ఏడవద్దని యేసు ప్రభు చెబుతున్నాడు. యేసు తనకు కలగబోయే సిలువ యొక్క శిక్షను గురించి ఇక్కడ ఆయన బాధపడడం లేదు. కానీ కారణం ఏంటంటే ఆయన సిలువను మోయుట లోక రక్షణార్థమైనటువంటి అవసరం ఉంది కాబట్టి. చాలామంది యేసు అనుభవించినటువంటి సిలువ శ్రమల నిమిత్తం సానుభూతిగా అయ్యో అని బాధపడుతూ ఉంటారు. ఆ విధంగా బాధపడటం మంచిది కాదు. కేవలం సిలువ అనుభవించినటువంటి యేసుపై సానుభూతిగా బాధపడితే మనకేం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? ఇతరుల గురించి మనం లోకానుసారంగా దుఃఖపడితే దానివల్ల వారికి ఏమైనా సంతోషం కలుగుతుందా? లేదు కదా. కాబట్టి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటుంది, మీరు దుఃఖపడితిరని సంతోషించట్లేదని అంటాడు. అందుకని ఇక్కడ చూడండి, దేవుడు మొదటగా అంటున్నమాట, నా నిమిత్తము ఏడవకుడి. అంటే లోకానుసారంగా దేవుడు పొందుకున్నటువంటి సిలువలో శ్రమను చూసి, దేవుడు అనుభవించినటువంటి వ్యధను చూసి లోకానుసారంగా అయ్యో అని బాధపడడం ఏమాత్రం కూడా మంచిది కాదు. ఇది దేవునికి సంతోషకరం కాదు. రెండవదిగా అంటున్నాడు ఆయన, నా నిమిత్తం ఏడవకుడని చెప్పి మొదటగా. రెండవదిగా అంటున్నాడు, మీ నిమిత్తం ఏడువుడు అంటాడు. మీ నిమిత్తం ఏడువుడు అంటాడు. మీ కొరకు ఏడువుడని యేసు వారితో చెప్పినప్పుడు వారు తాము చేసిన పాపాల గురించి దుఃఖపడవలసి ఉన్నదని, ఆ పాపాలకు కలుగు శిక్షణ గురించి ఏడవలసి ఉన్నదని యేసు యొక్క ఉద్దేశం. యేసు పాపాల నిమిత్తము ప్రజల యొక్క దుఃఖంతో పశ్చాత్తాపంలో దేవుణ్ణి వేడుకోవటంలో పూర్తిగా నిమగ్నమైపోవాలి. అప్పుడే దేవుడు రక్షణను మనం పొందుకోగలం. ఒక ఉదాహరణగా తీసుకుంటే నినివే వారు తమ పాపముల గురించి ఎంతగానో ఏడ్చారు. ఈ దినాల్లో ప్రజలు తమలో ఉన్న పాపాన్ని గురించి ఎవరూ దుఃఖించే పరిస్థితుల్లో లేరు. సాతాను యొక్క ప్రభావం వలన మదించి హింసాత్మకం క్రూరంగా పూర్తిగా చెడిపోయినటువంటి స్థితిగతుల్లో ప్రజలు ఉంటున్నారు. నినివే ప్రజలు కూడా ఇలాగే ఉన్నటువంటి పరిస్థితి. నినివే యొక్క పాపం గురించి నహూము ఒక మాట పలుకుతూ రాస్తాడు. నినివే యెహోవా మీద మీరు దురాలోచన చేసి ఉన్నారు అని చెప్పి ఆయన అంటాడు, నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ, అది ఎడతెగ ఎరపట్టుకునుచు మోసముతోనూ బలాత్కారముతోనూ నిండి ఉన్నది. చక్కని దానివై వేసివై చిల్లంగితనమయందు జ్ఞానము కలిగిన దానివై జారత్వము చేసి జనాంగముల మీద చిల్లంగితనమును చేసి జరిగించి సంసారం అమ్మివేసిన దానాన్ని ఒక కఠినమైన మాటలు నహూము గ్రంథంలో రాయబడుతుంది. ఈ విధంగా ఘోరమైన పాపం చేస్తూ అనేక మంది దేవుళ్ళను పూజిస్తూ నిజదేవుని గురించి సరిగా తెలియని ఇతర జనాలు నివసిస్తున్నటువంటి నగరం నినివే పట్టణం. అయితే యోనా దేవుని వాక్యం ద్వారా నినివే వారిని హెచ్చరించినప్పుడు వారు యోనా యొక్క బోధ విని తమ పాపముల నిమిత్తమై ఏడ్చి దేవుని వైపు తిరిగినారు.
తమ పాపం నిమిత్తం నినివే ఆ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ఎంతో ఏడ్చారు, దుఃఖపడ్డారు కూడా. ప్రభుని నమ్మారు, కన్నీరు కార్చి ఉపవాసం ఉండి తమ కోసము ప్రార్థించారు. దేవుని యొక్క నిర్ణయాన్ని ఆ ఊరి యొక్క ప్రజలకందరికీ కూడా చాటించారు. తాము చేసిన పాపం గురించి అందరూ కూడా, మనుషులు కూడా, అల్పులేమి, గొప్పవాళ్ళేమి, చిన్నవాళ్ళేమి, తక్కువ అందరూ కూడా గోనె పట్ట కట్టుకున్నారు. యేసు యెరూషలేము స్త్రీలతో చెప్పినట్టు నినివే వాసులు తమ పాపం నిమిత్తం ఏడ్చారు. ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. మనకు తెలిసినంత వరకు పాత నిబంధన కాలం అంతట్లో కూడా ఇలాంటిది ఎక్కడ జరగలేదు. సాక్షాత్తు యేసు ప్రభు బోధించినప్పటికీ కూడా గలిలయ యూదా పట్టణాలు ఈ విధంగా చేయలేదు. అందుకని మీ నిమిత్తం ఏడు, నా నిమిత్తము గాక, నేను శ్రమలో సిలువలో ప్రభు నా కొరకు చనిపోయావు, నా కొరకు బాధపడ్డావు అని చాలామంది బాధపడుతుంటారు లోకానుసారంగా. కాదు, మనం దాని గురించి యేసు ప్రభు సిలువలో శ్రమ పడ్డాడు, ఆయన భయంకరమైనటువంటి శిక్షణ అనుభవించాడని లోకానుసారంగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన దాన్ని సంతోషముతో అనుభవించాడు, స్వీకరించాడు. లోక రక్షణార్థ నిమిత్తమై దాన్ని స్వీకరించి గొప్ప రక్షణ. అందుకని మనం ఏడవలసిన మన నిమిత్తమై, నినివే పట్టణస్థుల వలె మన పాపం నిమిత్తమై మనము పశ్చాత్తాపడాలి, మనం ఏడవాలి, దుఃఖపడాలి. అప్పుడు మనకు ఉన్నతమైనటువంటి రక్షణ కలుగుతుంది. మూడవదిగా చూస్తే లోకానుసారమైనటువంటి ఒక ఏడుపు. నేను అంటున్నాడు యేసు ప్రభు, మీ నిమిత్తం ఏడువుడని ప్రభు వారితో చెబుతున్నప్పుడు దేవుని యొక్క దృష్టిలో ఏడుపు అంటే లోకానుసారమైనటువంటి ఏడుపు కాదు, దైవ చిత్తానుసారమైనటువంటి ఏడుపు. ఈ లోకంలో రెండు రకాలుగా, రెండు విధాలుగా ఏడుపు కనపడుద్ది. పౌలు కొరింథీలోని సంఘాలకు రాస్తాడు, లోకానుసారమైనటువంటి ఒక ఏడుపు మరియు దైవ చిత్తానుసారమైనటువంటి ఏడుపు. ఒక ఆయన జూదంలో 1,00,000 రూపాయలు బాగొట్టుకున్నప్పుడు ఆయన ఎంతగానో బాధపడతాడు. కానీ మరుసటి రోజు ఆ దుఃఖం పోయి మరలా ఇంకొక 1,00,000 చేత పట్టుకొని జూదానికి పోతాడు. ఇటువంటి దుఃఖం వలన ఉపయోగం ఏముంది చెప్పండి? లేదు కదా. ఈ దినాల్లో అనేకులు తమ పాపాల గురించి దుఃఖపడకుండా లోకానుసారంగా దుఃఖపడుతూ ఉంటారు. ఈ లోకానుసారమైనటువంటి ఏడుపు అంటే ఏంటి అంటే, కొరింథీయులకు రాసిన పత్రిక 2వ కొరింథీయుల పత్రిక 7వ అధ్యాయం 10లో అంటాడు, లోక సంబంధమైన యొక్క దుఃఖము మరణాన్ని కలుగు చేస్తుంది. లోక సంబంధమైన దుఃఖం అంటే దేవునికి సంబంధించింది కాదు. నష్టం, నిరాశ, నొప్పి, లేక తను కోరుకునేది దొరకపోవటం అని కొనసాగించుకుందాం అనుకున్న పాపం బయటపడటం మొదలైన వాటి మూలంగా కలిగేది. కాబట్టి ఇది కొన్నిసార్లు కొంత విచారాన్ని కలిగిస్తుంది, కానీ నిజమైన పశ్చాత్తాపం ఎప్పుడు కూడా కలిగించదు. లౌకిక విచారం అన్నటువంటి వారు అలానే పాపాలు చేస్తూ ఉంటారు.
లౌకికమైనవన్నీ చావుకు దారితీసే విధంగా ఇది కూడా చావు కలిగిస్తుంది. ఇది ఆధ్యాత్మికమైనటువంటి చావు. ఒక ఉదాహరణ తీసుకుంటే ఇస్కరియోతు యూదా యేసు గురించి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు, దుఃఖపడ్డాడు. కానీ కేవలం అతని యొక్క దుఃఖం లోకానుసారమైనటువంటి దుఃఖంగా ఉంది కనుక అతడు మారుమనసు పొందలేకపోయాడు. యూదా పశ్చాత్తాపడి దేవుని కృపపై ఆధారపడలేకపోయాడు, ఆధారపడలేదు కూడా. కానీ మత్తయి సువార్త 27:3 అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి దేవుని కలుగుతున్న శిక్షను చూసి లోకానుసారంగా పశ్చాత్తాపడ్డాడు. ఇటువంటి లోకానుసారమైనటువంటి దుఃఖపడేవారు మారు మనసు పొందకుండా ఇంకా తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటారు. యూదా చాలా తెలివి తక్కువగా ఆత్మహత్య ఆలోచన చేశాడు. వెండి నాణెములు దేవాలయంలో పారివేసి యూదా వెళ్ళి చెట్టుకి ఉరేసుకున్నటువంటి పరిస్థితి. ఆత్మహత్య మరో మహాపాపం. దాని అంత తెలివి తక్కువ పని ఇంకొకటి లేనే లేదు. యూదా ద్వారా ఇది స్పష్టమైంది కదా. యూదా తను చేసిన అనేకమైన పాపాలకు మరో దాన్ని చేర్చుకున్నాడు. అతడి దుఃఖం కేవలము లౌకికమైంది. అయితే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం చూద్దాం, అదేంటో. దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం కలుగజేస్తుంది చూద్దామా. చూడండి, 2 కొరింథీ రాసిన పత్రిక 7:10 దైవ చిత్తానుసారమైన యొక్క దుఃఖము రక్షణార్థమైన మారుమనసు కలుగజేయునంట. ఈ మారు మనసు పశ్చాత్తాపం పుట్టించు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే దేవుడిచ్చే దుఃఖం. దేవుని ఆత్మకు దుఃఖం కలిగించినందువల్ల విశ్వాసికి కలిగే దుఃఖం. ఎఫెసీ రాసిన పత్రికలు అంటాడు కదా, దేవుని యొక్క పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడే అంటుంది వాక్యం అక్కడ. అలాంటి దుఃఖం మనిషికి దేవునికి బాధ. దుఃఖం కలిగించే పనులన్నిటి నుండి దేవుని వైపునకు తిరిగేలా చేస్తుంది. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము దేవుని ఆత్మను దుఃఖపెట్టి మరికొన్ని పాపాలు వీటన్నిటిని విసర్జించుడని అపోస్తుడైన పౌలు తెలియజేస్తాడు. మనం కూడా వీటన్నిటిని విసర్జించాలి. మన జీవితంలో ఉండేందుకు ఇట్లాంటికి ఏమాత్రం కూడా మనకు హక్కు లేదు. ఎఫెసీ పత్రిక 4:31 సమస్తమైనటువంటి ద్వేషాన్ని, కోపాన్ని, క్రోధాన్ని, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వాన్ని మనం విసర్జించాలి. ఇది దైవచిత్తానుసారమైనటువంటి దుఃఖం. మనం ఎప్పుడైతే దైవచిత్తానుసారమైనటువంటి దుఃఖం మనలో వస్తుందో ఉన్నతమైనటువంటి మార్పు మనలో కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. మన జీవితంలో ఉన్నటువంటి అన్నిటి కూడా సమస్తమైన దుష్టత్వాన్ని కూడా మనలోంచి బయటికి వెళ్ళగొట్టడానికి ఈ దుఃఖం కారణమవుతుంది. ఐదవదిగా చూస్తే దేవుడు అంటాడు, మీ పిల్లల నిమిత్తం ఏడవమంటాడు. తనకు విధించబడినటువంటి అన్యాయపు సిలువ శిక్ష నిమిత్తం యెరూషలేము పట్టణం మీద అంతటి కూడా, యెరూషలేములో కాపురముంటున్న వారందరి మీద కూడా రాబోతున్నటువంటి భయంకరమైనటువంటి దేవుని యొక్క తీర్పును గురించి ఇక్కడ దేవుడు ఆలోచించి ఒక మాట పలుకుతూ ఈ మాటలు పలుకుతున్నాడు.
మత్తయి సువార్త 23:30 అంటాడు, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో రువ్వుచూ ఉండుదానా? కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకున్నాను అలాగే నేనును మీ పిల్లలను అనేక మార్లు చేర్చుకొనవలెనని ఇంటిని కానీ మీరు వినలేకపోతురని చెప్తాను. ఆనాడు ప్రభువు అప్పగించినటువంటి యూదా యొక్క సంతానం ఇప్పటి వరకు అనేక రీతులుగా దుఃఖపడుతూనే ఉంటున్నటువంటి పరిస్థితి. యేసును అప్పగించి తాము చేసిన పాపం గురించి ఏమాత్రం దుఃఖపడకుండా యేసు యొక్క చావుకు వాళ్ళే బాధ్యత తీసుకుంటున్నారు. యేసు యొక్క హత్య ద్వేషాన్ని భరించడానికి వారు సిద్ధమయ్యారు. అంతేకాక తమ సంతానాన్ని కూడా ఇందులో దోషులుగా చేయటానికి సిద్ధపడతారు. వాళ్ళు అంటారు కదా మత్తయి సువార్తలో, వాని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండును కాకని ప్రవచిస్తారు వాళ్ళు. యేసుపై వారి యొక్క ద్వేషం అంత గొప్పదిగా ఉన్నదన్నమాట. పాపానికి లొంగిపోయినటువంటి మనుషులు వీలైతే దేవుని చంపడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అక్షరాలు అలా చేసి ఈ విధమైనటువంటి ఘోరమైన శిక్షను వాళ్ళు పొందుకోబోతున్నారు. ఏంటి ఆ శిక్ష? ఎలాంటి శిక్ష అంటే అని అంటాడు యేసు ప్రభు అంటాడు 23, 29 లూకాల్లో, పిల్లల్ని గనని గర్భమును పాలియ్యని స్తనములను ధన్యములని చెప్పు దినాలు వస్తున్నాయి అంటాడు. యెరూషలేము మీదకి ఒకరోజు రాబోయే ఆ బాధలకు చిన్నపిల్లలు బలి కావడం గురించి యేసు ప్రభు చాలా బాధపడుతున్నటువంటి మాటలు ఇవి. ఈ బాధలు అనుభవించే కంటే అసలు పిల్లల్ని కనకపోవడమే మంచిదని జనం చెప్పుకునే రోజులు రాబోతున్నాయి అనేది ప్రభు యొక్క హెచ్చరికగా ఈ మాట ఉంది. ప్రభువును అప్పగించిన వారు చేసిన పాపాల మూలంగా ఇశ్రాయేలుకు దాని పిల్లల సంహారం అక్కడ ప్రాప్తిస్తూ ఉంది. అందుకు బాధ్యత దానిదే అవుతూ ఉంది. అందుకని యెషయా 9:11 ఎఫ్రాయిము యొక్క కీర్తి పక్షి వలె ఎగిరిపోతుంది. జనమైనను గర్భముతో ఉండుటైనను గర్భం ధరించుటైనను వారికి ఉండదు. 12లో చూస్తే వారు తమ పిల్లల్ని పెంచినను వారికి ఎవరినూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసెదరు. నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును. 13లో కూడా చూస్తే లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానముగా నుండుటకై నేను ఎఫ్రాయిమును ఏర్పరచుకుంటుని, అయితే నరహంతకుల అప్పగించుటకై దాని పిల్లలను నేను బయటకు తెత్తునంటున్నాడు. కానీ అందుకనే రాబోయే రోజుల్లో యెరూషలేములో దేవుడు ఆ జరగబోయే పరిస్థితిని, ఆ జరిగే ఒక ఉన్నతమైనటువంటి ఆ కోపోద్రేకాన్ని, దేవుని యొక్క ఉగ్రతను చూసినప్పుడు దేవుడు అంటున్న మాట, అక్కడ ఆ ఉగ్రత కుమ్మరించబడుతున్నప్పుడు ఆ పరిస్థితులలో చిన్నపిల్లలు అయితేమి అనేకమైనటువంటి బిడ్డల పరిస్థితులు ఆయన చూసినప్పుడు బాధపడుతున్నాడు. ఈ పరిస్థితి జరగకుండా ఉండాలని. అందుకని పిల్లల్ని కనకుండా ఉండటమే మంచిది. అలాంటి పరిస్థితుల్లో కనని గర్భం, కనని గొడ్రాళ్ళే నిజంగా ధన్యులు. ఆ రోజుల్లో బిడ్డల కోసం ఏడ్చే పరిస్థితి ఉండదు అనే బాధాకరమైనటువంటి మాటలు యేసు ప్రభు మాటలు. ఏడవదిగా చూస్తే ప్రభువును అప్పగించి ఏమాత్రం కూడా దుఃఖం లేకుండా ఆయన నిరాకరించినట్టు యొక్క యూదుల యొక్క స్థితి ఎలా ఉంటుందంటే, చూస్తే యేసును అప్పగించిన నేరానికి వచ్చే భయంకరమైన శిక్ష తట్టుకోలేక వారి మరణాన్ని వెతుకుతూ ఉంటారు, కానీ వారికి మరణం దొరకదు. పర్వతాలతో అంటారంట, పర్వతాలతో తమ మీద పడమని అంటూ ఉంటారు, కానీ కూలిపోయి తమను కప్పివేయమని కొండలను కూడా కడుగుతూ ఉంటారు. 23:30 అంటే ఇవన్నీ లూకా సువార్త 23:30 అంటది. వాళ్ళు పర్వతాలతో, కొండలతో, రప్పలతో వాటితో బలుగుతూ ఉంటారు. చేసిన పాపాల గురించి ఏమాత్రం దుఃఖపడని వారిపై భయంకరమైన శిక్ష వారు తిరస్కరించిన గొర్రెపిల్ల ద్వారా రానయ్యున్నదనేది పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. గొర్రెపిల్ల హాని చేయని ఒక సాధుజీవి, కానీ పాపాలకు తీర్పు తీర్చుటకు గొర్రెపిల్ల ఇప్పుడు యూదా గోత్రపు సింహంలాగా మారనానున్నాడు. యేసు సాధుశీలుడైనటువంటి వాడు చివరికి దేవుని తీర్పును అనుసరించి సింహం మాదిరిగా లోకాన్ని దాని దుర్మార్గత కారణంగా శిక్షించేందుకు తిరిగి లేచి ఉన్నాడు, లేస్తున్నాడు. ఆ గొర్రెపిల్ల మహోగ్రతకు ఎవరు తట్టుకోలేరు. ప్రకటన గ్రంథం 6:15లో 15, 17 వచనాలు, భూరాజులు, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండ సందుల్లోను దాక్కొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినం వచ్చినని దానికి తాళజాలని వాడు ఎవడని చెప్పుకుంటా ఉంటారు. మీరు మా మీద పడి ఆయన సన్నిధిని గొర్రెపిల్ల ఉగ్రతకు మమ్మను మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచూ ఉంటారు. పిల్లలారా, ముగింపులో ఒక మాట చెప్తాను. తమ గురించి, తమ పాపాల గురించి ఏడవని వారిపై దేవుని యొక్క కోపం రానై ఉంది. పాపం మీద పశ్చాత్తాపడిన పాపుల మీద ఉన్న దేవుని యొక్క న్యాయమైనటువంటి ఉగ్రత అతి త్వరలో రానై ఉంది. సంఖ్యాకాండం 25:3 వచ్చిన యెహోవా కోపం రగులుకునునంట. ద్వితీయోపదేశకాండం 4:26 మీరు యొర్దాను దాటి స్వాధీనపరుచుకునబోవు దేశంలో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోదురని భూమి ఆకాశములు మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ఆ దేశమందు బహుదినములుండక మీరు బొత్తిగా నశించిపోదురు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అనిపించిన సిలువ శ్రమలపై నామకార్థంగా దుఃఖపడకుండా తమ పాప జీవితంపై దుఃఖపడినప్పుడు ప్రభు మన జీవితాలు మారుస్తాడు. అటువంటి దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని దేవుడు మనకు దయచేయునుగాక, అనుగ్రహించునుగాక. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించి దీవించునుగాక.